Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ లక్ష్మి విషయంలో అంబికని నిలదీస్తే అంబిక తిరగబడుతుంది. ఏంట్రా ఆ పని మనిషి గురించి సొంత మేనత్తైనా నన్ను నిలదీస్తావా? అవును, అది ఇంటి నుండి వెళ్ళడానికి కారణం నేనే. అది ఎవరు? దాని పేరు మీద రెండొందల ఎకరాల పొలాలు రాయడమేంటి? నువ్వు ఇక్కడ లేనప్పుడు మగ రాయల్లా నేనే నేనే ఒంటి చేత్తో అన్నీ నడిపించాను. నా జీవితం కోసం కనీసం పట్టించుకోకుండా ఈ ఆస్తులని కాపాడుకున్నాను. అలాంటి నిన్న కాక మొన్నొచ్చిన ఆ పని మనిషి పేరు మీద రెండొందల ఎకరాలు పొలాలు రాస్తే నేను చూస్తూ ఊరుకోను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అంబిక. ఇది ఇలా ఉండగా పద్మాక్షి అలాగే సహస్ర టెన్షన్ పడుతూ ఉంటారు. అమ్మా, ఇప్పుడు ఆ లక్ష్మి ఎక్కడికి వెళ్ళింది? లేని ప్రెగ్నెంట్ని నేను ఉన్నట్టు సృష్టించాను. ఇప్పుడు అది సరోగసి మదర్ కదా. ఇప్పుడు అది నా బిడ్డల కంటేనే నేను ఇక్కడ వారసుని ఇవ్వగలను. ఇప్పుడు అది ఎక్కడికి వెళ్ళిందో అనగానే నాకు అదే టెన్షనే. ఇప్పుడు ఆ విహారీ లక్ష్మి కోసం వెతుకుతున్నాడు. లక్ష్మి ఇక ఇటు అంబిక పంపించేయడంతో వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎలాగో అర్థం కావటం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది పద్మాక్షి. ఇది ఇలా ఉండగా లక్ష్మి ఇన్స్పెక్టర్ సంధ్యకి చెప్తూ ఉంటుంది, ఖచ్చితంగా అమ్మిరాజు బెయిల్పై వచ్చాడు కాబట్టి కావేరి విషయంలో వాడే వాడే ఇలా చేస్తున్నాడు. అందుకే తను ఎక్కడ ఉన్నాడు అన్నది మనం పట్టుకోవాలి సంధ్య గారు అనగానే, తప్పకుండా వాడి ఫోన్ని ట్రాక్ చేస్తాను, అలాగే వాడు ఎక్కడ ఉన్నాడు అన్నది తెలిసిపోతుంది అని చెప్పి ఇన్స్పెక్టర్ సంధ్య ఇక అమ్మిరాజు ఫోన్ని ట్రాక్ చేస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా కావేరి ఏడుస్తూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. లక్ష్మి లక్ష్మి నా వల్లే వెళ్ళిపోయింది. ఈ ఇంట్లో గొడవలకి కారణం నేనే. నేనే చచ్చిపోతే లక్ష్మి ఇంటికి వస్తుంది. పాపం విహారి విహారి అన్నయ్య లక్ష్మి కోసం బాధపడుతున్నాడు. రాత్రి అంతా ఏడుస్తూనే ఉన్నాడు. లేదు, నేను చచ్చిపోతే అప్పుడు లక్ష్మి ఇంటికి వస్తుంది అని చెప్పి ఇక ఆత్మహత్య చేసుకోబోతూ ఉంటుంది కావేరి. అటువైపుగా వెళ్తున్న విహారికి సౌండ్ వస్తూ ఉంటే ఇక తలుపులు బద్దలు కొట్టి కావేరిని కాపాడతారు. అమ్మ కావేరి, ఏమైంది? లక్ష్మి ఎక్కడికి వెళ్ళిందో తెలీదు. ఇప్పుడు నువ్విలా ఆత్మహత్య చేసుకుంటున్నావు, ఏమైంది అనగానే, అన్నయ్య నిజం చెప్పాలంటే లక్ష్మి అంబిక అమ్మగారి మూలాన వెళ్ళలేదు, నా వల్లే వెళ్ళిపోయింది అని ఇక వీడియో గురించి మొత్తం చెప్తుంది. ఒక్కసారిగా విహారీ షాక్ అవుతారు. అంటే లక్ష్మి అంబిక అత్తయ్యకి భయపడదు, కేవలం కావేరిని అడ్డం పెట్టుకున్నాడు. అలా అయితే లక్ష్మి ఇంటి నుండి ఖచ్చితంగా వెళ్ళేలా చేసిన ఆ ప్లాన్ వేసిన వారు ఎవరు అన్నది తెలుసుకోవాలి.
అప్పుడే అప్పుడే లక్ష్మి ఇంటికి వస్తుంది. నువ్వు చనిపోవడం వల్ల లక్ష్మి ఇంటికి రాదు. చూడు కావేరి, ఆత్మస్థైర్యంగా ఆడపిల్లలు బ్రతకాలి. ఎంత కష్టం వచ్చినా ఖచ్చితంగా కష్టాన్ని దాటుకుంటూ ముందుకు వెళ్ళాలి. లక్ష్మిని చూస్తే నీకు ఖచ్చితంగా నువ్వు ఎందుకు చనిపోయానని సిగ్గుపడతావు. ఇంకెప్పుడు ఇలాంటి ప్రయత్నాలు చేయకు. నీకు ఆస్తులున్నాయి, పాస్తులున్నాయి, నీకు మంచి భర్తనిచ్చి లక్ష్మి నేను చేస్తాము. ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయకు అని అంటారు విహారీ. ఇంతలో పండు వస్తారు పరుగు పరుగున. పండు ఏమైంది అనగానే, బాబు మీకు ఒకటి తెలుసా, అంబికమ్మ సీక్రెట్గా ఎవరితో మాట్లాడుతుంది అనగానే, ఖచ్చితంగా అంబికే లక్ష్మి వెళ్ళడానికి ఇలాంటి కుట్ర చేసిందేమో అని చెప్పి, పండు నేను ఒక ఐడియా చెప్తాను, అంబిక ఎవరితో మాట్లాడుతుంది అన్నది నువ్వు గమనించు అనగానే, సరే బాబు నేను కాఫీ ఇవ్వడానికి వెళ్తాను అని చెప్పి ఇక పండు అంబిక రూమ్లోకి వెళ్తారు. అంబిక కనిపించదు. ఇక కాఫీ అక్కడ పెట్టి వెనకాల కటన్ వెనకాల దాక్కుంటాడు పండు. ఇక అంబిక అమ్మయ్య కాఫీ పెట్టి వెళ్ళిపోయాడు కదా అని చెప్పి డోర్ ఇక లాక్ చేసి కాఫీ తాగుతూ వీర్రాజుకి ఫోన్ చేస్తుంది. ఇక వీర్రాజు ఏంటి చెప్పమ్మా, జైలు నుండి బయటికి వచ్చాడు ఆ వీడియో గురించి అనగానే, ఒక్క నిమిషం అమ్మిరాజుకి ఇవ్వండి అన్నయ్య అని అంటుంది అంబిక. అమ్మిరాజుకి ఇస్తాడు ఫోను వీర్రాజు. ఏ నువ్విక్కడ ఉండడం మంచిది కాదు, నువ్వు ఖచ్చితంగా ఎక్కడికైనా కొన్ని రోజులు వెళ్ళు, సేఫ్గా ఉంటావు, ఎందుకంటే లక్ష్మి ఇంటి నుండి వెళ్ళిపోయింది అనగానే, అవునా అది వెళ్ళిపోతే ఇప్పుడు కావేరి అనగానే, కావేరిని నీకు నేను అప్పగిస్తాను, ఇప్పుడు కాదు, నువ్వు జాగ్రత్తగా ఇప్పుడు ఎవరికంటా కనిపించకుండా కొన్ని రోజులు అజ్ఞాతంలో ఉండు, ఎందుకంటే ఆ లక్ష్మి వెళ్ళిపోయింది కాబట్టి శాశ్వతంగా ఇక్కడ నా అధికారం నాకు వచ్చేస్తుంది అని అంటుంది అంబిక. సరే సరేనమ్మా అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు. నాన్న అంబిక నీ చెల్లెలని తనకి లక్ష్మి అడ్డు కాబట్టి లక్ష్మిని ఇంటి నుండి వెళ్ళిపోయేటట్టు చేసింది, మనకేం ఉపయోగం అని అంటారు అమ్మిరాజు. అవునరా, అది కనీసం ఆ అంబిక మనకి వీడియో కూడా షేర్ చేయలేదు అంటే అది ఆ కావేరిని ఎట్టి పరిస్థితుల్లోనూ మనకి అప్పగించదు, ఎంతైనా ఆడపిల్ల కదా, అందుకే దాని ఆస్తి రావాలి అంటే ఖచ్చితంగా కావేరికి మనం ట్రాప్ చేయాలి అనగానే, అది ఆ విహారీగాడి ఇంట్లో ఉంటుంది కదా, అది ఖచ్చితంగా వచ్చే అవకాశం లేదు అనగానే, నేను ఒక ఐడియా చెప్తాను, దాన్ని ఫాలో అవరా. అంబిక లక్ష్మి అడ్డుందని అది వెళ్ళిపోతే సరనుకుంది. ఇప్పుడు కావేరి ఆస్తి మన సొంతం కావాలి అంటే కావేరికి ఖచ్చితంగా నీ వల్ల ప్రెగ్నెంట్ రావాలి అని అంటారు. అదే కదా నాన్న, మన ఇంట్లో ఉన్నంతకాలం నేను ఆ పని చేస్తాను అంటే వద్దన్నావు. ఇప్పుడు అది విహారీగాడి ఇంట్లో ఉంది అనగానే సరే ఇప్పుడు వీడియో వల్ల బెదిరిపోతుంది కదా, ఆ వీడియో నీ దగ్గర ఉందని ఫోన్ చెయ్యి, ఖచ్చితంగా అది వస్తుంది, ఎవరికి చెప్పకుండా వస్తుంది. అప్పుడు దాన్ని నిజంగా నిజంగా నీ సొంతం చేసుకో, పెళ్ళి కూడా అయిపోతుంది. అప్పుడు ఆడదానికి నువ్వే ప్రపంచమవుతావు. నువ్వు తాగినా తిరిగినా నీ దగ్గరే పడుంటుంది. దాని ఆశతో నువ్వు ఏదైనా చేసుకోరా అనగానే సరేనన్నా ఇప్పుడే ఫోన్ చేస్తాను అని అంటూ ఉంటారు అమ్మిరాజు. ఇటువైపు కరెక్ట్గా లక్ష్మి ఇక అలాగే సంధ్య ఇద్దరు ఇన్వెస్టిగేషన్ మొదలు పెడతారు కదా. అమ్మిరాజు ఫోన్ని ట్రాక్ చేసేసరికి అమ్మిరాజు ఎవరితో మాట్లాడని తెలుసుకుంటారు. అంబికతో మాట్లాడాడని అర్థమైపోతుంది ఆ నెంబర్ చూసి సంధ్యకి. అంటే అంబికమ్మే ఇదంతా చేస్తుందా సంధ్య గారు అని అంటుంది లక్ష్మి. ఎస్, నువ్వు ఇంటి నుండి బయట పడా బయటికి వెళ్ళాలి అంటే బలమైన కారణం ఉండాలని ఆలోచించింది. ఆ వీడియో ఖచ్చితంగా అంబిక దగ్గరే ఉంది అని అంటుంది. అలా అయితే మన ఇద్దరం అంబికమ్మని బయటికి లాగుదాం అమ్మగారు అని అంటుంది. సరే మనిద్దరికీ ఇప్పుడు అర్థమైంది కదా, అంబికకి ఫోన్ చేసి నేను రమ్మంటాను లక్ష్మి, నువ్వొద్దు అనగానే లేదమ్మా నేను కూడా వస్తాను సంధ్య గారు అని అంటుంది ఇక లక్ష్మి. ఇద్దరూ కలిసి అంబికని ఒక ప్లేస్కి రమ్మంటారు. నేనెందుకు అనగానే నువ్వు ఖచ్చితంగా రావాలి అంబిక, ఎందుకంటే విహారీ గారి వాళ్ళ నాన్నని చంపింది ఎవరు అన్నది అసలైన సాక్ష్యం నా దగ్గరుంది అనగానే నేను నేనేం చంపలేదే అనగానే అసలు నేను సాక్ష్యం ఉందన్నాను కానీ నువ్వు చంపలేదు అంటున్నావు. చూడు నువ్వు మర్యాదగా నన్ను వచ్చి కలిస్తే ఇప్పుడు సేవ్ అవుతావు అని అంటూ అంటూ ఉంటారు ఇన్స్పెక్టర్ సంధ్య. సరే నేను వస్తున్నాను అని చెప్పి సుభాష్ని తీసుకొని అంబిక ఇన్స్పెక్టర్ సంధ్య కలిసే చోటికి వస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా అమ్మిరాజుకి ఇక విహారీ కావేరితో ఫోన్ చేయిస్తారు. హబ్బా మన దగ్గరికే వస్తుంది నాన్న, నేను చేయాలనుకుంటే ఆ కావేరిని చేసింది అనగానే అమ్మిరాజు అని అంటుంది. కావేరి ఏంటి నీ గొంతు అలా ఉంది, నేను ఎంతగా ప్రేమిస్తున్నానో నీకు తెలుసా అనగానే చూడు ఆ వీడియో నీ దగ్గర ఉందని నాకు తెలుసు, ఆ వీడియోను డిలీట్ చేసేసే నా ఆస్తి అంతా నీకు రాసిస్తాను అని చెప్పి అంటుంది. ఓ అలాగా, సరే సరే, ఆ వీడియో నిన్ను డిలీట్ చేయాలంటే నువ్వు ఒక గోడౌన్కి నేను చెప్పే ప్లేస్కి రా అనగానే గోడౌన్కి ఎందుకు అమ్మిరాజు అని అంటుంది. అయ్యో నువ్వు చిన్నపిల్లవు కదా, ఆ ఆస్తంతా నువ్వు మోయలేవు, అందుగురించే నాకు ఇచ్చేస్తే నేను నాలుగింతలు చేస్తాను, ఇక నీ వీడియో కూడా నీకు ఇచ్చేస్తాను కదా, అప్పుడు నువ్వు అనగానే సరే వస్తాను అని చెప్పి అంటుంది. ఇటు విహారీ కావేరిని తీసుకొని ఇక అసలు సిసలైన గోడౌన్ దగ్గరికి వస్తూ ఉంటారు. అటువైపు అమ్మిరాజు, ఒసే కావేరి, ఈరోజు నా చేతిలో నువ్వు అయిపోయావులే అని చెప్పి అనుకుంటూ ఉంటారు అమ్మిరాజు. ఇక ఇన్స్పెక్టర్ సంధ్య లక్ష్మి అక్కడ ఉండేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది అంబిక. ఏంటి అలా వెళ్తున్నావు అనగానే నన్ను పిలిపించావేంటి? ఏ లక్ష్మి, ఇంకా నువ్వేంటి ఇక్కడే ఉన్నావు అనగానే అంబిక చెంప పగలగొడుతుంది లక్ష్మి. నువ్వు మారవా? నువ్వు అసలు ఆడదానివేనా? కావేరి వీడియోని చేసి నన్ను ఇంటి నుండి బయటికి వెళ్ళేలా చేసినందుకు నీకు సిగ్గుగా లేదా? ఒక ఆడపిల్ల జీవితంతో ఆడుకుంటావా? నువ్వు ఆడదాన్నవన్న సంగతి కూడా మర్చిపోయావా అనగానే, హే నన్నే కొడతావా అనగానే, కొట్టడం కాదు నిన్ను చంపినా పాపం లేదు. సంధ్య గారు ప్రూఫ్స్ ఉన్నాయి కదా అనగానే, ఉన్నాయి అంబిక గారు, మిమ్మల్ని నేను అరెస్ట్ చేస్తున్నాను, ముందు ఆ వీడియోని మీ ఫోన్లోండి మాకు పంపించండి, డిలీట్ చేయండి అనగానే, నా ఫోన్లో లేదు అనగానే ఇక ఇన్స్పెక్టర్ సంధ్య ఫోన్ లాక్కుంటుంది. వీడియో ఉండేసరికి ఇక ఎవరెవరికి ఫోన్ చేశారు అన్నది కూడా చూసి, చూడు అంబిక అసలు నువ్వు ఆడదానివి కాదు అని చెప్పి అవన్నీ డిలీట్ చేస్తుంది. నేను ఆడదాన్నే, అందుకే ఆ వీడియో నేను మాత్రమే నా ఫోన్లో మాత్రమే ఉంచుకున్నాను, ఆ అమ్మిరాజుకు కూడా పంపించలేదు. చూడు లక్ష్మి, నువ్వింటి నుండి వెళ్ళడమే నాకు కావాలి. ఇప్పుడు నన్ను అరెస్ట్ చేయాలని అనుకున్నా బెయిల్పై బయటికి వచ్చి విహారీనే చంపేస్తాను అనగానే, అంబికమ్మ ఇంకొకసారి విహారీ గురించి మాట్లాడారంటే మర్యాదగా ఉండదు. నేను బయటికి వచ్చాను ఎందుకంటే కావేరమ్మ కోసం, కానీ ఇప్పుడు లోపలికి వస్తాను, మీరేం చేస్తారో చేసుకోండి అని చెప్పి లక్ష్మి సంధ్య గారు ఒక్క విషయం, ఇంట్లో ఈవిడ ఒక కలుపు మొక్క, ఈవిడ వల్ల ఆ ఇంటి పరువును మొత్తం తీయకూడదనుకుంటున్నాను, ఇంకొకసారి ఇలాంటి పనులు చేయకుండా నేను చూసుకుంటాను అని చెప్పి అంటుంది లక్ష్మి. సరే లక్ష్మి, నీ వల్ల నేను ఈవిడ గారిని అరెస్ట్ చేయలేదు, లేకపోతే ఎప్పుడో కొట్టుకుంటూ తీసుకువెళ్ళేదాన్ని, అలాగే ఒక ఆడపిల్ల జీవితాన్ని ఇంతగా నాశనం చేసిన దాన్ని అని చెప్పి వెళ్ళిపోతుంది ఇన్స్పెక్టర్ సంధ్య. చూసావా, నేను నిజాయితీగా ఉన్నాను, నేను ఆ ఇంటిని వదలను అని చెప్పి ఇక లక్ష్మి బ్యాగ్ కోసం బయటికి వస్తూ ఉంటుంది. ఇటు అమ్మిరాజు కావేరిని చూస్తూ అబ్బా వస్తుందిలే అని చెప్పి లోపలికి వెళ్ళబోతూ ఉంటే అక్కడ ఇన్స్పెక్టర్ సంధ్య ఇక పోలీసులు ఉంటారు. వీళ్ళేంటి అనగానే, ఒరే నీకు మేమే ఫోన్ చేశాము, ఆ వీడియో నీ దగ్గర లేదని మాకు తెలుసు, అందుకే ఇలా ప్లాన్ వేశాము, నువ్వు జైల్లోనే ఉండి శాశ్వతంగా చెక్కభజన చేసుకో అని చెప్పి ఇక అమ్మిరాజుని కూడా అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తుంది. ఇక ఇన్స్పెక్టర్ సంధ్య, చూసావా, ధైర్యం అనేది ముఖ్యం ఆడపిల్లకి, ఇప్పుడు నీకేమీ భయం లేదు. అలాగే లక్ష్మికి ఈ విషయం ఖచ్చితంగా ఇటువైపు ఇన్స్పెక్టర్ సంధ్య చెప్తుంది. ఇన్స్పెక్టర్ సంధ్య లక్ష్మి కలిసి అసలైన వీడియోని కూడా డిలీట్ చేశామని చెప్తున్నారు. అలాంటప్పుడు లక్ష్మి ఇంటికి వస్తుంది కదా, నువ్వు ఇంకా కంగారు పడద్దు, అందరం హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి ఇక విహారీ లక్ష్మి ఎలాగైనా ఇంటికి వస్తుందని సంతోషంగా కావేరిని తీసుకుని వెళ్తారు. ఇక లక్ష్మి, అమ్మ విహారీ గారి నుండి దూరంగా వెళ్ళిపోతున్నందుకు బాధపడ్డాను, కానీ ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది. ఎలాగైనా విహారీ గారికి నేను ప్రేమిస్తున్నానని చెప్పాలి, ఎందుకంటే సహస్రం అంటే తనకి ఇష్టం లేదు అని చెప్పేలోపు ఇక ఇటువైపు మత్తు మందు ఇచ్చి పద్మాక్షి సహస్ర లక్ష్మిని కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్తారు. లక్ష్మికి ఏమీ అర్థం కాదు. ఇక ఈవినింగ్ అవడంతో చీకటిగా అనిపిస్తుంది. ఎవరు మీరు, ఎవరు అని అంతా చూసినా ఎవ్వరూ కనిపించరు. ఇదేంటి, ఇది కిడ్నాప్ చేసినట్టు రౌడీలు లేరు, నా నోటికి చేతికి కనీసం ఏ తాళ్ళు లేవు, ఈ ఇల్లు కూడా చాలా లగ్జరీగా ఉంది, ఎవరు వీళ్ళు అని చెప్పి చుట్టూ చూస్తూ ఉంటే ఇక అక్కడ ఒక పేపర్లో రాసి ఉంటుంది, ముందు లేచి ముఖం కడుక్కొని పాలు అలాగే భోజనం తిను అనగానే ఎవరు వీళ్ళు అని అనుకుంటుంది. ఇక అవును ఆకలి వేస్తుంది అని చెప్పి భోజనం తింటుంది. ఇక ట్యాబ్లెట్లు కూడా వేసుకోమని పేపర్లో రాసి ఉండడంతో ఆ పేపర్ కూడా చూసి ఎందుకు నేను ట్యాబ్లెట్లు వేసుకోవాలి అని చెప్పి అనగానే నువ్వు ప్రెగ్నెంట్వి అని చెప్పి దానిలో రాసి ఉండగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎవరు మీరు, ఏం మాట్లాడుతున్నారు, అయినా ఇంత లగ్జరీ ఇంట్లో నేను ఉండడం ఏంటి, ముందు మీరు ఎవరు, ధైర్యం దమ్ము ఉంటే బయటికి రండి అని అంటుంది. సహస్ర పద్మాక్షి ఇద్దరు లక్ష్మి ముందుకు వస్తారు. ఒక్కసారిగా షాక్ అవుతుంది. పద్మాక్షమ్మ, సహస్రమ్మ, మీరు నన్ను కిడ్నాప్ చేశారా లేకపోతే కాపాడారా అనగానే ఇప్పుడు నువ్వు నాకు విఐపి గెస్ట్వే, నువ్వు కడుపుతో ఉన్నావు అనగానే అమ్మా అలాంటి మాటలు అనద్దు, మీకు నా గురించి తెలుసు కదా అనగానే అయ్యో మేము చేసిందే నీకు చెప్పాలి అని చెప్పి సహస్ర గురించి మొత్తం చెప్పి సరోగసి మదరుగా అనుకోకుండా విహారిది అలాగే ఇటువైపు సహస్రది నీ గర్భంలో చేర్చాము. ఒకవేళ నువ్వు గర్భవతివని చెప్పి విహారికి తెలిస్తే నమ్మడు. అందుకే నువ్వు ఇక్కడే ఉండాలి, బిడ్డని కనేదాకా ఇక్కడే ఉండాలి. అలాగే నువ్వు బిడ్డని కన్నాక ఆ బిడ్డని మాకిచ్చి నువ్వు చెప్ప పెట్టకుండా ఎక్కడికి పోతావో పో అనగానే లక్ష్మి ఒక్కసారిగా నిజాలన్నీ తెలుసుకొని షాక్ అయిపోతుంది. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.